యువ గురువు: జ్ఞానం, బ్రహ్మం శాశ్వతమైనది, కాలాతీతమైనది. వృద్ధ శిష్యులు ఇంద్రియ మరియు శాస్త్రీయ జ్ఞానాన్ని పూర్తిగా ఉపయోగించిన తరువాత అంతిమ సత్యానికి సిద్ధంగా ఉన్న స్థితిని సూచిస్తుంది. దక్షిణామూర్తి మౌనంగా ఉన్నప్పటికీ ఆయనను చూసినంత మాత్రాన మునుల సందేహాలన్నీ వాటంతటా అవే నివృత్తి అయ్యాయి. చిన్న సంశయ. 3. ముఖలింగం ఆగమ మరియు తాత్విక విశ్లేషణ. శివలింగంపై దక్షిణామూర్తి ముఖాన్ని చెక్కడం. ముఖలింగం అనేది ఆగమశాస్త్రం మరియు ప్రతిమాశాస్త్రం ప్రకారం చాలా అరుదైన మరియు తాత్వికమైన రూపం. ఇది శివుని యొక్క 5 అంశాలను, పంచబ్రహ్మతత్వాలు, ఒకే లింగంలో మిళితం చేస్తుంది. ముఖలింగం యొక్క నిర్మాణం మరియు తత్వం. సకల నిష్కల రూపం. లింగం శివుని నిష్కల, నిరాకార బ్రహ్మసూత్రాన్ని సూచిస్తుంది. అయితే చెక్కబడిన దక్షిణామూర్తి ముఖం సకల, సాకార అంశాన్ని సూచిస్తుంది. దక్షిణామూర్తి ముఖలింగంగా పూజించడం అంటే నిరాకార బ్రహ్మజ్ఞానాన్ని మౌనం, సాకార రూపంలో గురువు ఆరాధించడం. ఆగమ నిర్మాణం. ముఖలింగం మానుషలింగం, మానవ నిర్మితలింగం వర్గంలోకి వస్తుంది. దీని పైభాగం రుద్రభాగం గుండ్రంగా ఉండి దానిపై ముఖాలు చెక్కబడతాయి. దక్షిణముఖం మరియు అఘోరతత్వం. ముఖలింగంలో 4 దిక్కులకు 4 ముఖాలు ఉంటాయి. తత్పురుష తూర్పు, వామదేవ ఉత్తరం, సద్యోజాత పడమర మరియు అఘోర దక్షిణం. దిశ, ముఖం, శివుని అంశం. తాత్విక అర్థం. దక్షిణామూర్తికి సంబంధం. తూర్పు తత్పురుష, వ్యాపించిన ఆత్మ, సృష్టి వ్యక్తీకరణ, భక్తులకు కనిపించే మొదటి ముఖం. ఉత్తరం వామదేవ, కరుణామయ శక్తి, రక్షణ, మంత్రశాస్త్రం, శివుని సున్నితమైన శుభప్రదమైన రూపం. పడమర సద్యోజాత, తక్షణ వ్యక్తీకరణ, విముక్తి, కోరికల నెరవేర్పు, జ్ఞానానికి తక్షణ మార్గాన్ని సూచిస్తుంది. దక్షిణం అఘోర, అజ్ఞానాన్ని తొలగించే శక్తి, విధ్వంసం, ఆధ్యాత్మిక శక్తి. దక్షిణామూర్తిని ఉంచే స్థానం అజ్ఞానాన్ని అపస్మార పురుషుడు నాశనం చేసే శక్తిని సూచిస్తుంది. పైస్థానం ఈశాన, సర్వోన్నత జ్ఞానం, నిరాకార చైతన్యం, నిష్కల మౌనం ద్వారా లభించే అంతిమ జ్ఞానానికి చిహ్నం. సాధారణంగా అఘోర తీవ్రమైన శక్తిని సూచించినప్పటికీ దక్షిణామూర్తి రూపంలో ఈ దక్షిణముఖం అజ్ఞానాన్ని పటాపంచలు చేసే శక్తిగా రూపాంతరం చెందుతుంది.